నేను మీ శ్రీకాంత్. కాసియా జావానికా చెట్టు లేదా పింక్ షవర్ చెట్టు లేదా జావా కాసియా. ఈ చెట్టు అందమైన పుష్పాలతో పొదుగైన ఊహలని కలిగిస్తుంది. ఇది ముఖ్యంగా పార్కులు, రోడ్ల ప్రక్కన, తోటలలో అలంకార చెట్టుగా పెంచుతారు. వేడి మరియు తేమ గల ప్రాంతాల్లో ఎక్కువగా పెరుగుతుంది. సాధారణ పేర్లు: తెలుగు పింక్ షవర్ చెట్టు, జావా కాసియా. శాస్త్రీయ నామం కాసియా జావనికా. కుటుంబం ఫబీసియాయ్ లెగ్యూమనోసే. మూల ప్రదేశం: ఇది దక్షిణాసియా, భారతదేశం, థాయిలాండ్, మలేషియా వంటి దేశాల్లో సహజంగా పెరుగుతుంది. కాసియా జావానికా, కాసియా జావనికా శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం కాసియా జావనికా. కుటుంబం ఫబీసియాయ్ లెగ్యూమనోసే. ఉపకుటుంబం సీసాల్పీనియాయిడియాయ్. జాతి కాసియా. సంబంధిత జాతులు Cassia fistula, golden shower tree, Cassia grandis. వృక్ష శాస్త్రీయ లక్షణాలు. వృక్ష రూపం: కాసియా జావనికా ఒక మధ్యస్థ పరిమాణపు పత్ర విసర్జన వృక్షం, డెసిడ్యుయస్ ట్రీ. ఎత్తు పదిహేను నుండి ఇరవై ఐదు మీటర్ల యాభై నుండి ఎనభై అడుగుల వరకు పెరుగుతుంది. ఆకులు పరిపత్రాకార, పినేట్ సమ్మేళన ఆకులు, ప్రతి ఆకుపై అనేక చిన్న ఆకులు ఉంటాయి. పుష్పాలు గులాబీ రంగులో క్లస్టర్లుగా ఏర్పడతాయి. ఐదు నుండి ఏడు వెడల్పైన తుట్లు, పెటల్స్ కలిగి ఉంటాయి. వేసవి మరియు వసంత కాలంలో ఎక్కువగా వికసిస్తాయి. ఫలాలు పొడవైన గింజలతో నిండిన గోధుమ లేదా నలుపు రంగు గల లీగ్యూమ్, లెగ్యూమ్ ఆకారపు ఫలాలు. ఇవి ముప్పై నుండి అరవై సెంటీమీటరు పొడవుగా పెరుగుతాయి. గింజలు గట్టి మృదులమైన పొర, హార్డ్ కోటెడ్ గింజలు కలిగి ఉంటాయి. కాసియా జావనికా వేరు వ్యవస్థ. ఒకటి. వేర్ల రకం. తల్లి వేరు వ్యవస్థ. కాసియా జావనికా చెట్టుకు గాఢమైన నాళికాకార టాప్రూట్ వేరు వ్యవస్థ ఉంటుంది. ప్రధానంగా ఒక కేంద్రీకృత పెనవేసిన డీప్ టాప్రూట్ వేరుతో అనేక పొడవైన ప్రక్కవేర్లు, లాటరల్ రూట్స్ వ్యాపించి ఉంటాయి. రెండు. వేర్ల ఆకృతి. ప్రధాన నాళికా వేరు భూమిలో ఎక్కువ లోతుకు వెళ్లి నీరు మరియు పోషకాలను గ్రహిస్తుంది. ప్రక్కవేర్లు భూభాగానికి సమాంతరంగా విస్తరించి మట్టిని బిగించేందుకు సాయిల్ స్టేబిలైజేషన్ సహాయపడతాయి. మూడు. వేర్ల యొక్క విధులు. నీటి శోషణ. లోతైన వేరు వ్యవస్థ ఉన్న కారణంగా పొడి వాతావరణంలో కూడా నీటిని నిల్వ చేసుకోగలదు. మట్టిని బిగించడంలో సహాయం. ఈ చెట్టు వేర్లు నేల ఎరోజన్, క్షీణత ని తగ్గించడానికి ఉపయోగపడతాయి. పరిపుష్టినిచ్చే లక్షణం. ఈ వేరు వ్యవస్థ మట్టిలో ఉండే కొన్ని నత్రజని స్థాయిలను మెరుగుపరిచే అవకాశం ఉంది, కానీ ఇది నత్రజని స్థిరీకరణ వృక్షం, నైట్రోజన్ ఫిక్సింగ్ ప్లాంట్ కాదని భావిస్తారు. నాలుగు. వేర్ల పరిమాణం మరియు ప్రభావం. కాసియా జావనిక వేర్లు ఎక్కువగా విస్తరించేవి కాబట్టి ఇతర పంటల పెరుగుదలపై కొంత ప్రభావం చూపించవచ్చు.
రోడ్ల దగ్గర లేదా భవనాల సమీపంలో నాటితే వేర్లు కొన్ని గోడల పగుళ్లను కలిగించవచ్చు. ఐదు. నాటే ముందు జాగ్రత్తలు. ఈ చెట్టును విస్తరించడానికి తగినంత ప్రదేశం ఉన్న చోట నాటడం మంచిది. తక్కువ నేలతేమ ఉన్నా కూడా బాగా ఎదగగలదు, కానీ మెరుగైన ఎదుగుదల కోసం మెట్ట నేలలో నాటడం ఉత్తమం. క్యాసియా జావనిక చెట్టు గట్టి నాళికా వేర్లు కలిగి ఉండటం వల్ల వాతావరణ మార్పులను తట్టుకోగలదు. దీని వేర్లు భూసారాన్ని మెరుగుపరచడంలో, మట్టిని కాపాడడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సిద్ధాంతపరమైన ప్రాముఖ్యత. క్యాసియా జావనిక అనేది సీసాల్పీనియాయిడియాయ్ ఉపకుటుంబానికి చెందిన వృక్షజాతి. ఇది జీవశాస్త్ర పరంగా క్యాసియా ఫిస్ట్యులా, సరక్కొండ తో సమానమైనది, కానీ పుష్పాల రంగు మరియు ఆకారంలో భిన్నంగా ఉంటుంది. ఇది సహజంగా ఆగ్నేయ ఆసియా మరియు భారత ఉపఖండంలో పెరుగుతుంది. పర్యావరణ అవసరాలు. తీక్షణమైన సూర్యకాంతి, పూర్తిగా వెలుతురు అవసరం. మట్టి, మంచి నీటిని తగ్గించే దట్టమైన మట్టి, వెల్ డ్రైన్డ్ లోమీ సాయిల్ అనువైనది. వాతావరణం, అధిక ఉష్ణోగ్రతలు మరియు తేమతో కూడిన ఉప ఉష్ణమండల, సబ్ట్రోపికల్ వాతావరణం. పర్యావరణ ప్రయోజనాలు. ఈ చెట్టు పక్షులను, తేనెటీగలను ఆకర్షిస్తుంది, తద్వారా పర్యావరణ సమతుల్యతకు సహాయపడుతుంది. భూసారాన్ని మెరుగుపరిచే లక్షణాలు కలిగి ఉంటుంది. సంబంధిత వృక్షజాతులు: Cassia fistula, golden shower tree; Cassia grandis, pink shower; Cassia nodosa, nodosa cassia. ఉపయోగాలు. ఒకటి. అందం. ఈ చెట్టు అందమైన పుష్పాలతో పొదుగైన ఊహలని కలిగిస్తుంది, కాబట్టి ల్యాండ్స్కేపింగ్కు ఉపయోగిస్తారు. రెండు. ఔషధ ప్రయోజనాలు. కొన్ని ఆయుర్వేద ఔషధాల్లో దీని వేరు, ఆకులు, గింజలను ఉపయోగిస్తారు. దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నట్లు భావిస్తారు. మూడు. పర్యావరణానికి మేలు. నీటి నిల్వ కోసం ఉపయోగపడుతుంది. జీవవైవిధ్యాన్ని పెంపొందిస్తుంది. పక్షులను ఆకర్షిస్తుంది.
Thank you for watching. Thank you for watching. Please subscribe.